శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం రుణ విముక్తి కోసం ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మనం రుణాల నుంచి విముక్తులం అవుతాం. అంటే రుణం అంటే appulu. ఇప్పుడు కాలంలో చాలామంది ఏం చేయాలన్నా, ఒక వివాహం చేయాలన్నా, ఒక ఇల్లు కొనుక్కోవాలన్నా ఖచ్చితంగా అప్పు చేయాలి. కానీ తీర్చేటప్పుడు కొన్ని ఇబ్బందులు, సమస్యలు ఎదురవుతాయి. అంటే వ్యాపారంలో ఇబ్బందులు రావచ్చు, ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు వచ్చి ఆర్థిక పరంగా అప్పు తీర్చలేకపోతారనమాట. చాలా ఇబ్బంది. అయ్యే బ్యాంక్ వాళ్ళు కానీ బయట ఎక్కడైనా వడ్డీకి తీసుకొచ్చినా కానీ వాళ్ళ చాలా ఒత్తిడి తీసుకొస్తారు, మా అప్పు ఇవ్వండి, వడ్డీ కట్టండి అని చెప్పని. అంటే వివాహం, అమ్మాయి వివాహం చేయటం కూడా చాలా ఖరీదైనదిగా అయిపోయింది ఈ రోజుల్లో. అలా లగ్జరీగా చేయకపోతే అయ్యో వాళ్ళు బీద వాళ్ళేమో, చేతగాదేమో అన్న ఫీలింగు ఒకటి, ఇంట్లో వాళ్ళు వాళ్ళు చేశారు వీళ్ళు చేశారని వీళ్ళు అప్పులు తీసుకొచ్చి మరీ పెళ్ళిళ్ళు చేసి ఆ అప్పుల ఊబిలో కూరుకొని పోతూ ఉన్నారు. ఆ సమస్య నుంచి బయటపడాలి అంటే ఏం చేయాలి అంటే మానవ ప్రయత్నం మనం చేయాలి. మనం చేసే వ్యాపారంలో అభివృద్ధిని చూసుకుంటూ ఏ విధమైన వ్యాపారం చేయాలి అనేది చూసుకోవాలి. అలాగే ఉద్యోగంలో ఎటువంటి ఆటంకాలు రాకుండా కొంచెం ఓర్పు సహనంతో ఉంటూ ఉద్యోగం చేయాలి. కానీ మేమేమీ చెయ్యం, మీరు చెప్పింది చేస్తాం, మాకు జరగలేదని మాత్రం అనుకోవద్దు. మానవ ప్రయత్నం చేస్తూ భగవంతుడి అనుగ్రహం కోసం మనం ఎదురు చూడాలి. అసలు రుణ బాధలకి శత్రు చికిత్స అంటే అనారోగ్యము, వీటన్నిటికీ కారకుడు ఎవడు అంటే కుజుడు. మన జాతకంలో కుజస్థానం నీచ స్థితిలో ఉంది, వక్రస్థితిలో ఉంది అంటే మనకి ఇటువంటి ఇబ్బందులే ఎదురవుతాయి. అంటే అప్పులు తీరవు, అనారోగ్యము తగ్గదు, అలాగే అపనిందల పాలవుతూ ఉంటారు, శత్రు భయం బాధ ఎక్కువ అవుతుంది. శత్రువు యొక్క బాధ చాలా తీవ్రంగా ఉంటుందండి కుజుడు మంచి స్థానంలో లేకపోతే. ఇది జ్యోతిశాస్త్ర పండితులు చాలా అద్భుతంగా చెప్తారు, కుజుడు యొక్క ఇబ్బంది ఏ విధంగా ఉంటే ఏ విధమైన ఫలితాలు మనకి వస్తాయి అని చెప్పని. కాబట్టి ఆ కుజుడికి సంబంధించి మనం ఒక ఆరాధన చేయాలి. ఏం చేయాలి, ఏం చేస్తే ఈ అప్పుల బాధ నుంచి బయటపడతాము, శత్రు బాధ నుంచి బయటపడతాము, అనారోగ్య సమస్య నుంచి బయటపడతాము అంటే నలభై ఒక్క రోజుల పాటు రోజుకు ఇరవై ఒక్క సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, లేకపోతే ఏడు సార్లు కానీ మనం చేసేదాన్ని బట్టి మన ఫలితం ఉంటుందండి. అంతే కదా, మనం ఒక ఎగ్జామ్ రాస్తే ఎన్ని ఆన్సర్స్ రాస్తే అన్నీ మార్కులు వస్తాయి కానీ దానికంటే ఎక్కువ రావు కదా. ఇవి మనం రూపొందించుకున్న వాటికే ఇన్ని నియమాలు పెట్టుకున్నప్పుడు భగవంతుడు సృష్టిలో ఆయన మొత్తం ఆయన సృష్టి, మరి ఆయనకు చేసే ఆరాధనలో మనం కొన్ని నియమాలు పెట్టుకొని మేము ఇన్నే చేయగలం, ఇన్ని చేయలేము అంటారు. అలా కాదు, మన బాధ నుంచి మనం బయటపడాలి, మనం చేసిన తప్పు కర్మ నుంచి మనం బయటపడాలి అంటే రోజుకు ఇరవై ఒక్క సార్లు చేస్తే రుణ బాధలు, శత్రు బాధలు, అనారోగ్య సమస్యలు మొత్తం కూడా తొలగిపోతాయి. మరి ఏం చేయాలి అంటే రుణ విమోచక అంగారక స్తోత్రం ఉంటుంది. ఇదేం పెద్దగా ఉండదు, ఒక పేజీ కూడా ఉండదు.
దీన్ని ప్రతిరోజు కూడా ఇరవై ఒక్కసార్లు నలభై ఒక్క రోజు చేయండి. మీకు ఇది పూర్తి అయ్యే లోపే ఇంకా ఒకటి రెండు రోజులు ఉండగానే మీ రుణబాధలు అనేవి తీరిపోతాయి. కాబట్టి రుణబాధ అనేది చాలా పెద్ద బాధ అండి. ఆ అప్పు అప్పులు చే చేసిన వాళ్ళు చాలామంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోయారు. రైతుల దగ్గర నుంచి మామూలు వ్యాపారుల దగ్గర నుంచి ఆ రుణబాధలు అనేవి చాలా తీవ్రంగా ఉంటాయి. శత్రుబాధ చాలా తీవ్రమైనది. అన్నిటికంటే అనారోగ్య సమస్య మనకి చాలా, ఎన్ని కోట్ల ఆస్తులున్న అనారోగ్యం ఉంటే ఏమీ చేయలేం. కాబట్టి ఈ రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని ఇన్ని రోజులు పారాయణం చేయండి. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ స్వస్తి.